హాయ్ అండి, welcome to Jhansi abhiruchulu. నేను మీ Jhansi. ఈరోజు వీడియోలో umbrella cutting lehenga cutting and stitching ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తాను. అలాగే ఇక్కడ నేను ఒక చిన్న మిస్టేక్ కూడా చేశాను, అది ఏంటో ఈ వీడియోలో చెప్తాను. ముందుగా లెహంగా స్టిచ్ చేసుకోవడం కోసం ఒక ఫోర్ మీటర్స్ క్లాత్ని తీసుకున్నాను. అలాగే ఫోర్ మీటర్స్ లైనింగ్ క్లాత్ని కూడా తీసుకోవాలి. ఇక్కడ షైనింగ్గా ఉంటుంది కదా క్రేప్ క్లాత్, అది తీసుకున్నాను. తర్వాత దీన్ని అంబ్రెల్లా కటింగ్ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా క్లాత్ అంతటిని ఇలా ఈక్వల్గా వచ్చేటట్లుగా ఫోల్డ్ చేసుకోవాలి. ఇక్కడ ఫోర్ లేయర్స్ వచ్చేటట్లుగా ఈ క్లాత్ని ఫోల్డ్ చేసుకోవాలి నీట్గా. మొత్తం ఫోర్ లేయర్స్ రావాలి. ఆ విధంగా అన్ని వైపులా ఈక్వల్గా ఉండేటట్లుగా చూసుకోవాలి క్లాత్ను. ఇక్కడ చూపిస్తున్నట్లుగా క్లాత్ అంతటిని ఎక్కడ అన్లెవెల్ లేకుండా ఈక్వల్గా వచ్చేటట్లుగా ఫోల్డ్ చేసుకోవాలి. ఈ విధంగా నీట్గా ఫోల్డ్ చేసుకొని ఫోర్ లేయర్స్ వచ్చేటట్లుగా నేను క్లాత్ని ఫోల్డ్ చేసుకున్నాను. తర్వాత దీనిని ఏ విధంగా కట్ చేసుకోవాలో ఇప్పుడు చూపిస్తాను. ముందుగా మనం ముందుగా నడుము లూజ్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. ఇక్కడ నేను మా పాపకి స్టిచ్ చేస్తున్నాను కాబట్టి నడుము లూజు ట్వంటీ ఇంచెస్ ఉంది. అందుకోసమని ఇక్కడ నడుము లూజు నేను twenty inches divided by four వేసుకోవాలి. ఫోర్ వేసుకుంటే ఫైవ్ ఇంచెస్ వస్తుంది. అలా వచ్చిన విధంగా మనం మార్క్ చేసుకోవాలి. మార్క్ చేసుకున్న విధంగానే చుట్టూ వచ్చేటట్లుగా టేప్తో రౌండ్గా వచ్చేటట్లుగా డ్రా చేసుకోవాలి. ఇక్కడ నేను ఫైవ్ ఇంచెస్ పెట్టే దగ్గర ఫైవ్ అండ్ హాఫ్ ఇంచెస్ తీసుకొని మెజర్ చేసుకున్నాను. దానివల్ల నడుము లూజు ఎక్కువ వచ్చింది. స్టిచ్చింగ్ చేసేటప్పుడు చూపిస్తాను దాన్ని ఏ విధంగా సరిదిద్దుకోవాలని. అంతేకాకుండా ఇలాంటి క్లాత్ ఎక్కువ జారిపోతూ ఉంటుంది, అలాగే సాగుతూ ఉంటుంది. అందుకోసమని కాస్త తక్కువగా మార్క్ చేసుకుంటే స్టిచ్ చేసేటప్పుడు మెజర్ చేసుకొని కావాల్సినంతగా కట్ చేసుకోవచ్చు. కటింగ్ చేసుకునేటప్పుడు కాస్త తక్కువ కట్ చేసుకున్న మనం స్టిచ్ చేసుకునేటప్పుడు మెజర్ చేసుకొని కరెక్ట్గా కట్ చేసుకోవచ్చు. కటింగ్ చేసేటప్పుడే ఎక్కువ కట్ చేసేసామనుకో మళ్ళీ దాన్ని మనం అడ్జస్ట్ చేయడానికి కష్టమవుతుంది. అందుకోసమని ఇలా కరెక్ట్గా మార్క్ చేసుకోవాలి, లేదా కాస్త తక్కువగా మార్క్ చేసుకున్నా కానీ అడ్జస్ట్ చేసుకోవచ్చు. తర్వాత లెంత్ వచ్చి నాకు థర్టీ టూ ఇంచెస్ లెంత్ కావాలి. అలాగే ఇక్కడ సర్కిల్ లాగా రావడం కోసం మనం పై వైపు నుంచి టేప్ని పెట్టుకొని మెజర్ చేసుకుంటాం కాబట్టి పైనుంచి five inches plus thirty two inches కలుపుకుంటే థర్టీ సెవెన్ ఇంచెస్ దగ్గర ఇలా మార్క్ చేసుకోవాలి.
ఇలా టేపును పెట్టుకున్న తర్వాత పై వైపున ఏదైనా వెయిట్ పెట్టుకొని టేపును జరుపుకుంటూ అదేవిధంగా థర్టీ సెవెన్ ఇంచెస్ వచ్చేటట్లుగా చుట్టూ మార్క్ చేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నట్లుగా టేప్ కదలకుండా ఉండడం కోసం ఏదైనా వెయిట్ పెట్టేసి ఇలా టేపును జరుపుకుంటూ మార్క్ చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకోవడం వల్ల మనకు సర్కిల్ లాగా నీట్గా వస్తుంది umbrella cutting. అందుకోసమని ఇలా మార్క్ చేసుకోవాలి. అలాగే ఈ లెహంగా పైకి పెప్లం టాప్ని స్టిచ్ చేస్తున్నాను. అది కూడా ఎలా స్టిచ్ చేసుకోవాలో తర్వాత వీడియోలో చూపిస్తాను. ఇక్కడ చూపిస్తున్నట్లుగా ఇలా డాట్స్ పెట్టుకోవాలి. ఇదే విధంగా మార్జిన్ వేసుకొని ఈ మార్క్ చేసుకున్న విధంగానే కటింగ్ కూడా చేసుకోవాలి. తర్వాత టేపును తీసేసి పై వైపున అలాగే కింది వైపున కూడా మార్క్ చేసుకున్న విధంగా కటింగ్ చేసుకోవాలి. ఈ umbrella cutting లెహంగా కట్ చేసుకోవడం చాలా ఈజీ, చాలా తొందరగా అయిపోతుంది. అలాగే స్టిచ్ చేసుకోవడం కూడా చాలా ఈజీగానే ఉంటుంది. మార్క్ చేసుకున్న విధంగా ఇలా రౌండ్గా వచ్చేటట్లుగా కట్ చేసేసుకోవాలి. ఈ విధంగా చూసారా, ఇక్కడ చూపిస్తున్నట్లుగా నీట్గా కట్ చేసుకొని ఎక్స్ట్రా క్లాత్ని పక్కకు తీసేయాలి. తర్వాత ఇదే విధంగా లైనింగ్ క్లాత్ను కూడా కట్ చేసుకోవాలి. ఇక్కడ నేను లైనింగ్కి క్రేప్ క్లాత్ను తీసుకున్నాను. మనం తీసుకునే ఒరిజినల్ క్లాత్ను బట్టి ఈ లైనింగ్ని తీసుకోవాలి. షైనింగ్ ఉన్నది కాబట్టి ఒరిజినల్ క్లాత్ ఇక్కడ నేను క్రేప్ క్లాత్ తీసుకున్నాను. ఒరిజినల్ క్లాత్ షైనింగ్ లేనట్లయితే సాటిన్ క్లాత్ వేసుకుంటే బాగుంటుంది. మనం ఒరిజినల్ క్లాత్ని ఏ విధంగా అయితే కట్ చేసుకున్నామో మార్క్ చేసుకొని అదే విధంగా లైనింగ్ క్లాత్ మీద ఒరిజినల్ క్లాత్ని నీట్గా వచ్చేటట్లుగా పెట్టుకొని అదేవిధంగా మార్క్ చేసుకోవాలి. లైనింగ్ క్లాత్ను కూడా కట్ చేసుకోవాలి. పాలిస్టర్ లైనింగ్ తీసుకుంటే లెంత్ తక్కువ వస్తుంది. ఇలా క్రేప్ అయితే ఆల్మోస్ట్ అడ్జస్ట్ అవుతుంది. అందుకోసమని ఇలా క్రేప్ క్లాత్ని తీసుకున్నాను నేను. ఎక్కువ ప్యాచెస్ పడకుండా సరిపోతుంది. చోట మాత్రం చిన్నగా క్లాత్ను జాయింట్ చేసుకోవాలి.
ఒకటి
అదే పాలిస్టర్ క్లాత్ అయితే లెంత్ చాలా తక్కువ వస్తున్నాయి, ఎక్కువగా అతుకులు వేసుకోవాల్సి వస్తుంది. ఈ విధంగా మార్క్ చేసుకొని మార్క్ చేసుకున్న విధంగా కట్ చేసుకోవాలి. ఇక్కడ సైడ్లో కాస్త పీస్ నాకు జాయింట్ చేసుకోవాల్సి వస్తుంది. స్టిచ్ చేసుకునేటప్పుడు దాన్ని జాయింట్ చేసుకుంటాను. అలాగే ఈ లైనింగ్ క్లాత్ను కింది వైపున ఫోల్డ్ చేసైనా స్టిచ్ చేసుకోవచ్చు, లేదా జిగ్జాగ్ అయినా చేసుకోవచ్చు. మనం జిగ్జాగ్ చేస్తామా ఫోల్డ్ చేసి స్టిచ్ చేసుకుంటామా అనే దాన్ని బట్టి ఈ క్లాత్ను కట్ చేసుకోవాలి. ఫోల్డ్ చేసేటట్లయితే కాస్త లోపలి వరకు కట్ చేసుకుంటే సరిపోతుంది. నేను ఇక్కడ జిగ్జాగ్ చేయాలనుకుంటున్నాను కాబట్టి కరెక్ట్గా కట్ చేసేస్తున్నాను. తర్వాత స్టిచ్చింగ్ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఇక్కడ ఒరిజినల్ క్లాత్ను ఏ విధంగా కట్ చేసుకున్నామో దాన్ని తీసుకోవాలి. తర్వాత అదేవిధంగా లైనింగ్ క్లాత్ను కూడా తీసుకొని ఒరిజినల్ క్లాత్ మీద పెట్టి స్టిచ్ చేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నట్లుగా ఒరిజినల్ క్లాత్ మీద ఈ విధంగా పెట్టి స్టిచ్ చేసుకోవాలి. తర్వాత దీన్ని రివర్స్ చేసి మరొక స్టిచ్ వేసుకోవాలి. అలా చేసుకోవడం వల్ల పోగులు పోకుండా నీట్గా ఉంటుంది. అందుకోసమని నేను రివర్స్ చేసి స్టిచ్ చేస్తున్నాను. ఇక్కడ చూపిస్తున్నట్లుగా ఒరిజినల్ క్లాత్ మీద లైనింగ్ క్లాత్ను పెట్టుకొని స్ట్రైట్గా ఒక స్టిచ్ వేసుకోవాలి. తర్వాత రివర్స్ చేసుకొని మళ్ళీ ఒక స్టిచ్ వేసుకోవాలి. ఈ విధంగా వేసుకోవడం వల్ల పోగులన్నీ బయటకు రాకుండా నీట్గా ఉంటుంది. ఇలా ఒకసారి స్టిచ్ చేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నట్లుగా నీట్గా మళ్ళీ ఒక స్టిచ్ వేసుకోవాలి. ఇదే విధంగా ఇంకొక పీస్ కూడా అదే విధంగా జాయింట్ చేసుకోవాలి లైనింగ్ క్లాత్ను. ఈ విధంగా ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత రెండు పీసెస్ని జాయింట్ చేసుకోవాలి. ఇలా సైడ్లో ఒక రెండు మూడు ఇంచుల వరకు ఈ ఫోర్ లేయర్స్ని కలిపి స్టిచ్ చేసుకొని తర్వాత లైనింగ్ క్లాత్ను సపరేట్గా, ఒరిజినల్ క్లాత్ను సపరేట్గా స్టిచ్ వేసుకోవాలి. నేరుగా కింద వరకు ఒకే స్టిచ్ వేసుకోకూడదు. లైనింగ్ సపరేట్, ఒరిజినల్ సపరేట్ వేసుకుంటే చూడటానికి బాగుంటుంది. ఇలా రెండు సపరేట్ సపరేట్గా స్టిచ్ వేసుకోవాలి. తర్వాత లైనింగ్ క్లాత్కి కింది వైపున నేను ఇక్కడ జిగ్జాగ్ చేసుకుంటున్నాను, లేదా ఫోల్డ్ చేసైనా స్టిచ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను చేసిన మిస్టేక్ ఏమంటే ఫైవ్ ఇంచెస్ నడుము లెంత్ తీసుకునే దగ్గర నేను ఫైవ్ అండ్ హాఫ్ ఇంచెస్ తీసుకోవడం వల్ల నడుము లెంత్ ఎక్కువ వచ్చేసింది. త్రీ ఇంచెస్ వరకు లూజ్గా ఉంది. అందుకోసమని ఇక్కడ నేను అక్కడక్కడ ఇలా స్టిచ్ చేసేసాను. ఒక పావు ఇంచు వరకు లోపలి వరకు ఫోల్డ్ చేసుకొని ఈ విధంగా స్టిచ్ చేసుకున్నాను. ఇలా చేసుకోవడం వల్ల లూజు అడ్జస్ట్ అయ్యింది. తర్వాత పైన పట్టీ వేసుకోవడం కోసం ఫోర్ ఇంచెస్ విడ్త్, అలాగే మనం తీసుకున్న original cloth length twenty inches వచ్చేటట్లుగా మార్క్ చేసుకొని ఒరిజినల్ క్లాత్ని లైనింగ్ క్లాత్ని రెండింటిని కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న వాటిని రెండింటిని జాయింట్ చేసుకోవాలి. ఇవి జారిపోతూ ఉంటాయి కాబట్టి రెండింటిని జాయింట్ చేసుకొని తర్వాత లెహంగాకు స్టిచ్ చేసుకుంటే నీట్గా వస్తుంది. ఈ విధంగా రెండింటిని కలిపి జాయింట్ చేసుకున్నాను. తర్వాత దీన్ని లెహంగాకి అటాచ్ చేసుకోవాలి హిప్ బెల్ట్. ఈ విధంగా లెహంగా మీద ఈ హిప్ బెల్ట్ని పెట్టి ఇలా ఫోల్డ్ చేసుకొని స్టిచ్ చేసేసుకోవాలి. స్ట్రైట్గా ఎక్కడ ముడతలు లేకుండా నీట్గా జాయింట్ చేసుకోవాలి. తర్వాత దాన్ని రివర్స్ చేసుకొని ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని స్టిచ్ చేసుకోవాలి. నీట్గా ఇలా జాయింట్ చేసుకోవాలి. ఈ విధంగా నీట్గా స్టిచ్ చేసేసుకున్నాను. తర్వాత సైడ్స్ జాయింట్ చేసుకోవాలి. సైడ్స్ కూడా ఇక్కడ కూడా లైనింగ్ సపరేట్గా ఒరిజినల్ క్లాత్ సపరేట్గా జాయింట్ చేసుకోవాలి. ఈ విధంగా జాయింట్ చేసుకున్న తర్వాత ఇక్కడ నేను చిన్నపిల్లలకు కాబట్టి ఎలాస్టిక్ పెట్టుకుంటున్నాను. లేనట్లయితే సైడ్లో థ్రెడ్ అయినా పెట్టుకోవచ్చు. ఇక్కడ నేను ఎలాస్టిక్ కోసం ట్వంటీ ఇంచెస్ నడుము లూజ్ ఉంది కాబట్టి ఒక త్రీ ఇంచెస్ తగ్గించి నేను ఒక సెవెంటీన్ ఇంచెస్ విడ్త్ వచ్చేటట్లుగా ఎలాస్టిక్ని తీసుకొని ఇక్కడ మధ్యలో కాస్త ఓపెన్ అయినా వదులుకోవచ్చు, లేదా ఓపెన్ చేసుకుని అయినా ఎలాస్టిక్ని లోపలికి పెట్టి స్టిచ్ చేసుకోవాలి. తర్వాత కింది వైపున నేను జిగ్జాగ్ చేయడం లేదు, ఇక్కడ లేస్ వేయదలుచుకున్నాను కాబట్టి పై వైపుకి ఇలా ఒక ఫోల్డ్ చేసుకొని ఒక స్టిచ్ వేసుకున్నాను. దీనిపైన ఇప్పుడు లేస్ని పెట్టి స్టిచ్ చేసుకోవాలి. చూసారుగా, చాలా ఈజీగా umbrella cutting లెహంగా ఎలా స్టిచ్ చేసుకోవాలో మీరు కూడా ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్లో తెలియజేయండి. మీరు ఫస్ట్ టైం నా వీడియోస్ చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.